నీవు పాప క్షమాపణ పొందిన తరువాత ఆ బలిపీఠానికి పక్కనున్న ఆ పెట్టెతో కూడా నీకు సంబంధం ఉండాలి. నీవు ఎప్పుడూ దేవునికి కృతజ్ఞత కలిగి బ్రతకాలి. నీవెప్పుడూ దేవునికి కృతజ్ఞత కలిగి బ్రతకాలి. నాకు చాలా యాక్సిడెంట్లు అయ్యాయి. ఎప్పుడో నేను చనిపోవాల్సింది. అయితే దేవుడు నన్ను బ్రతికించాడు. అందుకు నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను. నా లివర్ చెడిపోయాది. 3 నెలల హాస్పిటల్లో ఉన్నాను. 4 రోజుల్లో చచ్చిపోతామని చెప్పారు. మళ్ళా బ్రతికాను. నేను కృతజ్ఞత కలిగి ఉండాలి. నేను పాపం చేస్తూ దరిద్రంగా బ్రతికేవాణ్ణి. పాడైపోయిన జీవితం. అందులో నుండి ప్రభు నన్ను రక్షించాడు. నేను కృతజ్ఞత కలిగి జీవించాలి. మనుషులకు కాదు, నా జీవితంలో ఈ మేలు చేసిన దేవునికి నేను కృతజ్ఞత కలిగి ఉండాలి. కాబట్టి నా కృతజ్ఞతని దేవునికి తెలియపరచటానికి కృతజ్ఞత కానుక బలిపీఠం పక్కనున్న పెట్టెలో నేను వేయాలి. మీకు ఎంతమందికి అర్థమైంది? బలిపీఠము దగ్గరున్న ఆ కానుక పెట్టెలో కృతజ్ఞతగా, ప్రభా ఈరోజు కూడా నన్ను బ్రతికించారు, అందుకు నేను కృతజ్ఞతగా ఈ కానుక చెల్లిస్తున్నా. ఈరోజు కూడా నా కుటుంబంలో అందరూ, నా భార్య, నా పిల్లల పిల్లలు, నా బంధువులు, నా స్నేహితులు అందరూ బ్రతికున్నారు. అందుకు కృతజ్ఞతగా నేను కానుక చెల్లిస్తున్నాను. నా కృతజ్ఞతని దేవునికి తెలియపరచటానికి బలిపీఠం మీద ప్రక్కనున్న కానుక పెట్టెలో కానుక చెల్లించాలి. ప్రభువా, ఎంతో మంది బిడ్డలు ఎన్నో కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. నీ కృపను బట్టి నేను కాస్త నెమ్మదిగా బ్రతకటానికి సహాయం చేశారు. నాకేం ఐశ్వర్యం అక్కర్లేదు, అలాగని పేదరికం కూడా వద్దు ప్రభువా. నాకు తగినంత చాలు, తగినంత జీవితం ఇచ్చారని దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఆయనకు బలిపీఠం ప్రక్కనున్న కానుక పెట్టెలో కానుక వేయడం చాలా మంచిది. దేవుని వాక్యం సెలవిస్తాది. దేవుని వాక్యం ఏమి చెప్తాదంటే, దేవునికి ఇచ్చు వారిని ఆయన ఎప్పుడు మరిచిపోయే ప్రసక్తి లేదు. ఆయన అంటాడు, ఈయుడి మీకు ఈయబడును అని అంటాడు. మనుష్యులకిచ్చి మీరు నష్టపోవచ్చు, కానీ దేవునికిచ్చి నష్టపోయిన వారు ఎవరు లేరు.